జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 25వ శ్లోకము. అన్యే త్వేవం అజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చ అతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఓం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 25వ శ్లోకము. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మను గురించినటువంటి జ్ఞానాన్ని, ఆత్మ దర్శనాన్ని ఎవరెవరు పొందగలరో చెబుతూ ఉన్నాను కదా. కొందరేమో ధ్యానము చేసి ఆత్మదర్శనాన్ని పొందుతారు, కొందరు జ్ఞానయోగము ద్వారా ఆత్మదర్శనాన్ని పొందుతారు, కొందరేమో ఫలితాలను కోరకుండా వారి వారి విధులను నిర్వహిస్తూ, అంటే నిష్కామ కర్మను చేస్తూ, అంటే కర్మయోగము ద్వారా ఆత్మదర్శనాన్ని పొందుతారు. ఇక కర్మయోగము కూడా చేయలేనటువంటి వారు, వారు పెద్దలైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారి ద్వారా, ఆత్మదర్శనాన్ని పొందినటువంటి వారి ద్వారా ఆత్మను గురించి పదే పదే వింటూ ఉంటారు. ఆ ఆత్మను గురించి జ్ఞానుల ద్వారా వినటము వలన ఆత్మ మీద రుచి ఏర్పడుతుంది. ఆత్మ మీద రుచి ఏర్పడటం వలన ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉంటారు, ధ్యానిస్తూ ఉంటారు. ఆ రకంగా వినటము యందు శ్రద్ధ కలిగినటువంటి వారు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారికి ఉండేటటువంటి సంశయాలన్నీ తొలగించుకొని పెద్దల నుండి వినటము యందు మాత్రమే అంతటి శ్రద్ధను చూపిస్తూ ఉండటము వలన వారి పాపాలన్నీ తొలగిపోయి వారు ఇక ఫలాలను కోరకుండా వారి వారి పనులను చేస్తూ, అంటే నిష్కామకర్మను చేస్తూ, కర్మయోగాన్ని ఆచరిస్తూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు కేవలం పెద్దల యొక్క ఉపదేశములను వినటముయందు నిష్ఠ కలిగినటువంటి వారు కూడా ఈ సంసార బంధాన్ని తొలగించుకోగలరు అంటూ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పెద్దల ఉపదేశాన్ని వినటము యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో నిష్ఠ కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుణ్ణి పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, సన్యాసాశ్రమము తీసుకున్నటువంటి వారు అంటే యతులు, వారు శాంతమనస్కులై ఉండాలి. తమ మహత్వాన్ని తామే చెప్పుకోవద్దు. ఓ ధర్మజ, అయితే ఇంకా కొన్ని సన్యాసాశ్రమ ధర్మములను తెలుసుకోవడానికి సాధారణంగా ప్రహ్లాదునికి ఒక అవధూతకు మధ్యలో జరిగినటువంటి సంభాషణను గురించి తెలుసుకుంటూ ఉంటారు అందరూ. ఇప్పుడు మనము వారి సంభాషణ ఏ రకంగా సాగిందో ఆ విషయాన్ని తెలుసుకుందాం. అవధూత అనంటే కొండ చిలువలాగా వస్తువులు దగ్గరకు వస్తేనే వాటిని స్వీకరిస్తారు, వాటిని మాత్రమే స్వీకరిస్తారు. ఆ రకంగానే అవధూతలు వారి దగ్గరికి వచ్చినటువంటి వస్తువులను మాత్రమే స్వీకరిస్తారు. ఇక శరీర పోషణ కోసం వేరే ఏ ప్రయత్నము చెయ్యరు. దానినే అజగర వ్రతం అంటారు. వారినే అవధూతలు అని అంటారు. ఒకనాడు ప్రహ్లాదుడు దదర్శ లోకాన్ విచరన్ లోకతత్వ వివిత్సయా, సాధుపురుషుల యొక్క మహత్వాన్ని తెలుసుకోవటం కోసం, వారి యొక్క ప్రవృత్తిని తెలుసుకోవటం కోసం లోక సంచారానికి వెళ్ళాడు. అప్పుడు కావేరీ నదీ ప్రాంతములో ఒక అవధూతను చూశాడు ప్రహ్లాదుడు. ఆ అవధూత నేలపై పడుకొని ఉన్నాడు, దుమ్ము ధూళితో ఉన్నాడు. అతన్ని గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఆ అవధూతకు నమస్కరించి పాదపద్మములను తన శిరస్సుతో, పాదయోహ శిరసా స్పృశన్, శిరస్సుతో స్పృశించి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ప్రభూ, దేహపోషణం కోసం ప్రయత్నము చేసేవారిలాగా, భోగములను అనుభవించేవారిలాగా మంచి పుష్టికరమైనటువంటి శరీరముతో ఉన్నారు, మీరెవరు అని అడగ్గానే ఆ అవధూత ఇలా అంటూ ఉన్నాడు. ఓ ప్రహ్లాద, నువ్వు అన్నీ తెలిసినటువంటి వాడివి.
యస్య నారాయణో దేవో భగవాన్ హృద్గతః సదా. నీ హృదయాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని నువ్వు ఎల్లప్పుడూ భక్తితో సేవిస్తూనే ఉంటావు. అందుకని నీతో మాట్లాడటం వల్ల నేను పవిత్రుడిని అవుతున్నాను అంటూ అవధూత ప్రహ్లాదుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 25వ శ్లోకము. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.